ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల మూడవ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. శ్రీమద్ భగవద్గీతలోని ఎనిమిదవ అధ్యాయం గురించి ఈరోజు మనం చెప్పుకుందాము. అక్షర పరబ్రహ్మ యోగము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళ్ళిపోదాం.
అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతికి.
మరి హరే కృష్ణ. అర్జునుడు అడుగుతున్నాడు, పురుషోత్తమ, బ్రహ్మ అంటే ఏమిటి? కర్మ అంటే ఏమిటి? అధిభూతం అని దేనినంటారు? అది దైవమని ఎవరిని అంటారు? మధుసూదన, అధి యజ్ఞమెవరు? అతడు ఈ శరీరంలో ఎలా ఉంటాడు? యుక్త చిత్తులైన వారు అంత సమయంలో నిన్ను ఎలా తెలుసుకోగలుగుతారు అని ప్రశ్నించాడు. అప్పుడు శ్రీకృష్ణుల భగవానుల వారు చెబుతున్నారు, అక్షరమైనది పరమమైనది బ్రహ్మ, జీవాత్మయే అధ్యాత్మమని చెప్పబడుతుంది. ప్రాణుల యొక్క భావాలను ఉత్పన్నం చేసే త్యాగాన్నే కర్మ అంటారు. క్షరమే అధిభూతము, హిరణ్యమయుడైన పురుషుడు అధిదైవము. దేహదారులలో శ్రేష్ఠుడవైన ఓ అర్జున, ఈ శరీరంలో అంతర్యామిగా ఉన్న నేనే అధియజ్ఞాన్ని. అంతకాలంలో నన్నే స్మరిస్తూ ఈ శరీరాన్ని విడిచి వెళుతున్నప్పుడు నా యథార్థ స్వరూపాన్ని పొందుతాడు. ఇందులో సందేహం లేదు. కౌంతేయ, ప్రయాణ కాలంలో ఎవరెవరు ఏ ఏ భావాలను స్మరిస్తూ శరీర త్యాగం చేస్తారో వారు వాటి వాటినే పొందుతారు. ఎందుకంటే వారు ఎల్లప్పుడూ వాటినే భావిస్తూ ఉంటారు కనుక. మనిషి తన జీవితంలో ఎప్పుడు దేనిని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడో అంతకాలంలో సాధారణంగా ఆ ఆలోచనలే వస్తుందని, ఆ ఆలోచనను అనుసరించియే తరువాత గతి ఉంటుందని లోకంలో ఒక నియమం ఉంది. కాబట్టి అర్జున, నీవు ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ యుద్ధం చెయ్యి. ఈ రీతిగా నా యందు అర్పించబడిన మనోబుద్ధులు కలవాడవై నన్ను నిస్సందేహంగా పొందుతావు. పార్థ, అభ్యాస యోగయుక్తమై ఇతరత్రా చలించని మనస్సుతో నిరంతరము చింతన చేస్తూ ఉండేవాడు ప్రకాశ స్వరూపుడైన ఆ పరమ పురుషుడిని పొందుతాడు. సర్వజ్ఞుడు, అనాది, సర్వశాసనుడు, సూక్ష్మమున కంటే సూక్ష్మమైన వాడు, సమస్తాన్ని ధరించి ఉండేవాడు, అచింత్య స్వరూపుడు, సూర్యుని వలె నిత్యచేతన ప్రకాశ స్వరూపుడు, అవిద్యాతీతుడు, శుద్ధ సచ్చిదానంద ఘనుడు అయిన పరమేశ్వరుడిని స్మరిస్తూ ఉండే భక్తుడు అంతకాలంలో కూడా యోగ బలంతో భ్రుకుటి మధ్య ప్రాణాలను చక్కగా నిలిపి నిశ్చల మనస్సుతో ధ్యానిస్తూ ఆ పరమపురుషుడైన పరమాత్ముడిని పొందగలుగుతాడు. వేదవేత్తలైన విద్వాంసులు ఏ పరమపదాన్ని నాశరహితమైనదని చెప్తూ ఉంటారో, ఆసక్తి రహితులై ప్రయత్నశీలురైన సన్యాసి జనులు ఏ పరమపదాన్ని ప్రవేశిస్తూ ఉంటారో, ఏ పరమపదాన్ని కోరి బ్రహ్మచారులు బ్రహ్మచర్య వ్రతాన్ని అనుష్ఠిస్తూ ఉంటారో ఆ పరమపదాన్ని గూర్చి నీకు సంక్షేపంగా చెబుతాను. సమస్త ఇంద్రియ ద్వారాలను నిరోధించి మనస్సును హృదయమునందు నిలిపి ఆ మనస్సు ద్వారా ప్రాణములను మూర్ధమునందు స్థిరంగా నిలిపి ఉంచి పరమాత్మ సంబంధమైన యోగధారణలో ఉండేవాడు ఓం అనే ఏకాక్షర రూపమైన బ్రహ్మను ఉచ్చరిస్తూ దాని అర్ధస్వరూపమైన నిర్గుణ బ్రహ్మనైన నన్ను చింతన చేస్తూ శరీర త్యాగం చేస్తే ఆ పరమగతిని పొందుతాడు. అర్జున, అనన్య చిత్తంతో ఎల్లప్పుడూ పురుషోత్తముడైన నన్నే స్మరిస్తూ ఉండే నిత్యయుక్తుడైన యోగికి నేను తేలికగా చిక్కుతాను. పరమసిద్ధిని పొందిన మహాత్ములు నన్ను చేరుకొని దుఃఖ నిలయము క్షణభంగురము అయిన పునర్జన్మను పొందరు. అర్జున, బ్రహ్మలోక పర్యంతము అన్ని లోకములు పునరావృత్తములు. కానీ కుంతిపుత్ర, నన్ను పొందిన వారికి మాత్రము పునర్జన్మ లేదు. ఎందుకంటే నేను కాలాతీతుడిని. ఈ బ్రహ్మాది లోకాలన్నీ కాలానికి లోబడినవి కనుక అనిత్యములు. వేయి మహాయుగాలకు బ్రహ్మకు ఒక పగలు కాలమని, మరొక వేయి మహాయుగాలు రాత్రి కాలమని తెలుసుకున్న యోగులు, కాలస్వరూపాన్ని తెలుసుకున్నవారు సంపూర్ణ చరాచర ప్రాణకోటి అంతా బ్రహ్మము యొక్క పగటి కాలము ప్రవేశ సమయంలో బ్రహ్మ యొక్క సూక్ష్మ శరీరం నుండి ఉత్పన్నమవుతున్నట్టి బ్రహ్మ యొక్క రాత్రికాల ప్రవేశ సమయంలో ఆ అవ్యక్తమనే పేరుగల బ్రహ్మ యొక్క సూక్ష్మ శరీరంలోనే తిరిగి లీనమైపోతుంది. పార్థ, ఆ ప్రాణికోటియే తిరిగి తిరిగి పుడుతూ ప్రకృతికి వశమై ఉంటుంది. రాత్రి సమయంలో లీనమవుతూ తిరిగి పగటి సమయంలో పుడుతూ ఉంటుంది. ఈ అవ్యక్తం కంటే వేరుగా సనాతనమైన వేరొక అవ్యక్త భావం ఉంది. ఆ పరమ దివ్య పురుషుడు అన్ని భూతాలు నశించినా తాను మాత్రము నశించడు. అవ్యక్తమని అక్షరమని చెప్పబడే అవ్యక్త అక్షర భావమే పరమగతి. ఏ సనాతనమైన అవ్యక్త భావాన్ని పొంది జ్ఞానులు తిరిగి రారో అదే నా పరమధామము. పార్థ, సమస్త ప్రాణికోటి యందు అంతర్గతుడై సమస్త విశ్వమునందు పరిపూర్ణుడై ఉన్న ఆ సనాతన అవ్యక్త పురుషుడు అనన్య భక్తి చేతనే పొందదగినవాడు. అర్జున, శరీర త్యాగం చేసిన యోగులు ఏ కాలంలో తిరిగి వస్తారో, ఏ కాలంలో తిరిగి రారో ఆ కాలాన్ని గూర్చి ఆ రెండు మార్గాలను గురించి ఇప్పుడు చెబుతాను. జ్యోతిర్మయ స్వరూపుడైన అగ్ని దేవతాత్మకమైన, దిన దైవతాత్మకమైన, శుక్లపక్ష దేవతాత్మకమైన ఆరు నెలలు, ఉత్తరాయణ దేవతాత్మకమైన మార్గంలో దేహత్యాగం చేసిన బ్రహ్మవేత్తలు ఆయా దేవతల చేత క్రమంగా తీసుకుపోబడి బ్రహ్మను పొందుతారు.
ధూమ దేవతాత్మకమైన రాత్రి దేవతాత్మకమైన కృష్ణపక్ష దేవతాత్మకమైన ఆరు నెలలు దక్షిణాయన దేవతాత్మకమైన మార్గంలో దేహత్యాగం చేసిన సకామ కర్ములైన యోగులు పై చెప్పిన దేవతల చేత క్రమంగా తీసుకుని పోబడి చాంద్రమాన జ్యోతిని పొంది స్వర్గంలో తన పుణ్యకర్మల ఫలాన్ని అనుభవించి తిరిగి వస్తారు. ఎందుకంటే ఈ జగత్తునకు సంబంధించి ఈ రెండింటిని శుక్ల కృష్ణ మార్గాలని సనాతనులు భావిస్తూ ఉంటారు. ఇందులో మొదటి మార్గంలో పయనించిన వారు తిరిగి రానవసరం లేదని ఆ పరమగతిని పొందుతారు. ఇక రెండవ మార్గంలో వెళ్ళిన వారు తిరిగి వస్తారు. పార్థ, ఈ రీతిగా రెండు మార్గాలను గురించి బాగా తెలుసుకున్న యోగులు అజ్ఞానంలో పడరు. కాబట్టి అర్జున, నీవు ఎల్లకాలము సమత్వ బుద్ధి రూపమైన యోగాన్ని కలిగి ఉండు. ఈ రహస్యాన్ని కూలంకషంగా ఎరిగిన యోగి వేదాలు చదవడము, యజ్ఞ తపో దానాదులైన కర్మలు చేయడం ద్వారా వచ్చే పుణ్యఫలము అంతటిని నిస్సందేహంగా తిరస్కరించి ఆ సనాతన పరమ పదాన్నే పొందుతాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము రాజవిద్య రాజగుహ్య యోగం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.